హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Hamsaveni Gattu యూట్యూబ్ ఛానల్కి welcome friends, welcome. ఇంతవరకు ఎవరైనా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే please subscribe my channel masters. మనం ఈరోజు యద్భావం తద్భవతి అనే సూక్తిని గురించి తెలుసుకుందాం. మరి అంటే మనము ఏమవుతుంది అని ఆలోచిస్తామో అదే జరుగుతుంది. కాబట్టి మన ఆలోచన విధాన్ని, అంటే మన ఆటో సజెషన్స్ అని మనం తెలియకుండానే మనము మన మైండ్కి ఎన్నో సజెషన్స్ ఇస్తూ ఉన్నాం. మరి ఏమిటో ఎలా తెలుసుకుందాం. మన జీవితంలో మార్పు కోసం మరి నీరసంగా ఉంది, కొద్దిగా బద్ధకంగా ఉంది, ఇంకా కొంతసేపు పడుకోవాలనిపిస్తుంది, కాసేపు ఆగి పని చేసుకోవచ్చులే, ఇప్పటికప్పుడు కొంపలేం మునిగిపోవటం లేదు కదా అని మనకు మనం ఇచ్చుకునే ఈ ఆటో సజెషన్స్ని మనం ఎప్పుడైనా గమనించామా? అంతే కదా, ఎక్కడికన్నా వెళ్ళొస్తాము, లేదా ఊరికనే కొద్దిగా బద్ధకంగా ఉంటుంది. మరి గమనించామా ఫ్రెండ్స్? హ్యూమన్ బ్రెయిన్ చాలా గొప్ప ఎగ్జిక్యూటర్ అన్నమాట. మనం అనుకున్నదే అలా తూచా తప్పకుండా పాటిస్తుంది. మనం చేయని చేయకపోయినా మనలో ఉన్న కణాలు, మనలో ఉన్న ఎన్నో ఇంద్రియాలు ఉన్నాయి కదా, అవన్నీ చాలా చక్కగా పనిచేస్తాయి ఫ్రెండ్స్. మనం అనుకున్నవన్నీ అది అమలు చేస్తుంది. నిద్ర వస్తుంది అనుకోండి, వెంటనే ఏమవుతుంది? ఆవలింతలు వచ్చేస్తాయి. ఇవాళ రిలాక్స్ అయ్యి రేపు చేద్దాంలే అనుకుంటాం కదా, అంటే అలా అనుకోండి. అనుకున్న వెంటనే ఏమవుతుంది? వెంటనే సాకులు వెదికిపెట్టి మనం కంఫర్టబుల్గా రిలాక్స్ అయ్యేలా చేస్తుంది. అంటే మనం రేపు చేద్దాంలే అంటే, ఓ ఇంక ఈరోజు నేను చాలా అలసిపోయాను, రిలాక్స్ అయిపోదాం, రేపు చూద్దాంలే. బ్రెయిన్ ప్రోగ్రామింగ్ వచ్చేసి ఒక గొప్ప సబ్జెక్ట్ అన్నమాట. ప్రతి క్షణము మన థాట్ ప్రాసెస్ని గమనించుకుంటూ, మన బ్రెయిన్ని సిస్టమాటిక్గా పెట్టుకుంటూ, అవుట్పుట్ని సమీక్షించుకుంటూ చేయాల్సిన పని. అంటే అది ఎంత గొప్ప థాట్ ప్రాసెస్ అంటే మనం ఏం చెబుతామో అది చక్కగా పనిచేసి పెడతామని చూడండి. ఒక్క క్షమ క్షణము కమిట్ అవ్వు, నేను ఏది ఏమైనా ఈ పని చేస్తాను అని అనుకున్నామనుకోండి, మనం అలా కమిట్మెంట్ మన మైండ్కి ఇచ్చినామనుకోండి, అది మన గొప్పతనం కాదు, బ్రెయిన్ గొప్పతనం అన్నమాట. నువ్వు ఏదనుకుంటే అది చేసి చూపెడుతుంది. అంటే నువ్వు విసుగ్గా ఉన్నావు, బద్ధకంగా ఉన్నావు అంటే అలాగే చేస్తూ ఉంది. లేదు నేను ఈ పని ఖచ్చితంగా చేస్తాను అంటే అలాగే చేస్తూ ఉంది.
నీ ఆవలింతకు నీ నిద్రని, నీ బద్ధకాన్ని, నీ జ్వరాన్ని, నీ దగ్గుని అన్నిటినీ చుట్టూ ఉండే అన్నీ అన్నీ డిసప్పాయింట్మెంట్లని పక్కన పడేసి నీ బ్రెయిన్ నీ పని మీద ఫోకస్ చేయడం మొదలు పెడుతుంది. గుర్తుంచుకో, నీ బ్రెయిన్కి ఫీడ్ ఇవ్వాల్సింది ఎవరు? నువ్వే. నీ లైఫ్, నీ గమ్యం కోసం నీ బ్రెయిన్ని సిద్ధపరచుకో. అంటే మన జీవితంలో మనం ఏదైనా ఒకటి సాధించాలి, ఒక గోల్ని అనుకుంటే మనం మన బ్రెయిన్ మీద ఫోకస్ పెట్టాలి. బురదలో నుండి పద్మం పుట్టుకొస్తే దాని విలువ మాటల్లో చెప్పగలమా ఫ్రెండ్స్? అంతా క్లీన్గా పాజిటివ్గా ఉంటే నువ్వేంటి, ప్రతి ఒక్కరూ సాధించగలరు, అంతే కదా. అంటే ఎప్పుడు మనము నెగిటివ్గా ఆలోచించకుండా పాజిటివ్గా ఉంటే ప్రతి ఒక్కరూ ఏ పనైనా సాధించేస్తారు, ఏ గోల్నైనా. నీ చుట్టూ ఉండే బలహీనతలను దాటుకొని నువ్వెలా ఎదిగావన్నదే నీ గొప్పదనం. ఏదైనా ముఖ్యమైన పని కోసం మనం ఏం చేస్తాం? అలారం పెట్టుకుంటే అలారం కొట్టకముందే రెండు మూడు సార్లు మనల్ని నిద్రలేపుతుంది. నిద్రావస్థలో ఉన్న మన మెదడు చూడండి, మనం అలారం పెట్టుకుంటే అలారం పెట్టుకోకముందే న-, లేపుతుంది, అవునా కదా ఫ్రెండ్స్? మనం ఏదైనా పని చేయాలి అని అనుకున్నాం అనుకోండి, వెంటనే నేను నాలుగు గంటలకు లేవాలి అనుకుంటే అది మూడున్నర మళ్ళీ లేదా రెండున్నరకే మనకు తట్టి లేపినట్లు లేపుతా ఉంది. ఎటొచ్చి మనమే దాన్ని జోకొట్టేస్తున్నాం, అంటే పండబెట్టేస్తున్నాం. ఇంకొక ఆశ్చర్యకరమైన విషయం విన్నాను. ఒక మనిషికి రోడ్డు ప్రమాదంలో తల పగిలి మెదడు బయటికి వచ్చి ఉన్న స్థితిలో హాస్పిటల్లో ఆపరేషన్ జరిగే లోపు అతని మెదడుకి డాక్టర్లు నీకేమీ కాదు, నువ్వు బాగుంటావు బాగుంటావు అని పాజిటివ్ సజెషన్స్ ఇస్తూనే ఉన్నారట. అంటే మైండు యాక్సిడెంట్ అయ్యి అది బయటకు వచ్చినా కూడా వాళ్ళు ఏం చేస్తున్నారు, నువ్వు బాగుంటావు నువ్వు బాగుంటావు అని సజెషన్స్ ఇచ్చారు. ఆ మెదడు ఏం చేసింది, ఆ పాజిటివ్ సజెషన్స్ వల్లనే కోలుకొని ఆపరేషన్ సక్సెస్ అయ్యి అతడు ఇప్పటికీ బాగానే ఉన్నాడట. చూడండి ఫ్రెండ్స్, అంటే మనం ఏమి ఇస్తామో మన బ్రెయిన్కి అదే వర్క్ చేస్తుంది కదా. ప్రమాదం జరిగిన మెదడు కోలుకోగా లేనిది ఆరోగ్యంగా ఉన్న మన మెదడులో రోజు మనం పాజిటివ్ సజెషన్స్ ఇస్తూ ఉంటే బ్రహ్మాండంగా పనిచేయవా? మరి ఆలోచించాలి కదా ఫ్రెండ్స్. బుర్ర పెట్టి ఆలోచిద్దాం. ఇదే యద్భావం తద్భవతి. అందుకనే ఫ్రెండ్స్, ప్రతిరోజు మనంతో చక్కగా నేను ఆరోగ్యంగా ఉన్నాను, నేను దేన్నైనా సాధించగలను, నా గోల్ని నేను నేను సాధిస్తాను, జీవితంలో ఏదైనా నేను సాధించగలను. మరి మన బుర్రకు మనకు విసుగొచ్చింది అనే దాన్ని కూడా ఎవరు ఆటో సజెషన్ ఇస్తున్నారు? మనమే. కాబట్టి మనము ప్రతిరోజు చక్కగా మన మెదడుకి మంచి పాజిటివ్ సజెషన్స్ ఇస్తూ చక్కగా మరి మరి యద్భావం తద్భవతి అంటే మనం అనుకున్నది ఏదో అదే జరుగుతుంది అనే దానికి ఎగ్జాంపుల్ కూడా ఎంత చక్కగా ఉంది కదా ఫ్రెండ్స్, యాక్సిడెంట్ గురించి. మరి మనం ఈరోజు నుంచి పాటిద్దామా? Thank you friends. మరి అలాగే ధ్యానం చేసే పద్ధతి ఏమిటి? సుఖస్థిరాసనంలో కూర్చోవాలి. అలాగే పైన కూర్చున్న వాళ్ళైతే కాళ్ళు రెండు క్రాస్ చేసుకోవాలి. అద్దాలుంటే తీసేయండి ఫ్రెండ్స్. మన కళ్ళు రెండు సుతారంగా మూసుకోండి. మరి మన సహజమైన శ్వాసను గమనించడమే ధ్యానం ఫ్రెండ్స్. ధ్యానం ఎంతసేపు చేయాలంటే మన వయసు ఎంత ఉంటుందో కనీసం అంత టైం చేయాలి ఫ్రెండ్స్. Thank you.